మండల నగర పంచాయతీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర పంచాయతీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, పెద్దలు, కార్యకర్తలు అందరూ స్వర్గీయ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు కీర్తిశేషులు కొణిజేటి రోశయ్య గారిని స్మరించుకుంటూ మరి ఆయనకు జయంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా మన్యం వీరుడు, విప్లవ యోధుడు, మరి గిరిజనుల పోరాటం నుంచి వచ్చినటువంటి స్వర్గీయ స్వాతంత్ర సమరయోధులు అల్లూరి సీతారామరాజు గారిని స్మరించుకుంటూ ఈ దేశం కోసం, స్వాతంత్రం కోసం, మరి బ్రిటిష్ దాస్య శృంఖలాల నుండి ఈ దేశానికి విముక్తి కల్పించడం కోసం పోరాడి అమరుడైనటువంటి అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా ఆయన్ను గుర్తు చేసుకుంటూ, ఆయన పోరాటాలను, ఆయన ఉద్యమాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన కూడా ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా బెజవాడ బెబ్బిలి, పేదల ముద్దుల బిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, సమాజంలో ఉన్నటువంటి పేదలందరి కోసం పనిచేసినటువంటి కీర్తిశేషులు స్వర్గీయ vangaveeti mohan ranga గారి డెబ్బై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఆయన్ను కూడా స్మరించుకుంటూ ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ యొక్క మహానుభావులు అమరవీరుల యొక్క ఆశయాలను కొనసాగిస్తామని, మీరు భౌతికంగా మా మధ్య లేకపోయినప్పటికీ, మీరు ఉన్నప్పుడు మేము మీతో లేకపోయినప్పటికీ మీ ఆశయాలను, మీ సిద్ధాంతాలను, మీ ఆలోచన విధానాన్ని కొనసాగిస్తూ సమాజం కోసం పోరాడతామని, అదేవిధంగా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ రాజ్యం రావాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితేనే సంక్షేమ రాజ్యం, పేదల రాజ్యం వస్తుంది. ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్ర పీడ పోతుంది. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి పాలనని, ప్రభుత్వాన్ని ప్రజలు అసహించుకుంటున్నారు. ఇళ్ల దగ్గరికి పోయి సుపరిపాలనలో తొలి అడుగు అన్నారు. వీళ్ళు అడిగేస్తే మరి ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా దరిద్రం పట్టుకున్నట్టుందని ప్రజలు మొత్తం కూడా బాధపడుతున్నారు. ఈ దరిద్రం పోయి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని అమరవీరుల సాక్షిగా, పెద్దల సాక్షిగా అందరికీ మరొకసారి ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్.